దేవాది దేవుడికి వందనాలండి. మరి దేవదాస్ అయ్య గారికి వందనాలు. మరి ఒకప్పుడైతే నా జీవితం మునిగిపోయిన జీవితం అండి. మరి దేవుడు మరి యేసయ్య తీరంలో మరి తేలతీసాడండి. మరి ఈ రోజుని దేవుడి వాక్యంలో నేను జీవిస్తున్నానండి. మరి దేవుడి మాట నేను మరి నడుస్తున్నానండి. మరి దేవుడి కృపలో మట్టి చాలా పాటలు మరి దేవుడు నాకు ఇచ్చిన తలంతండి. మరి ఇది ఒక్కో పాట ఒక్కో పాట రాసి యూట్యూబ్లో పెడుతున్నానండి. మరి దేవుడికి మహిమ కలుగును గాక. చూసిన ప్రతి బిడ్డ దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరూ దేవుడిలో ఎదగాలని, దేవుడు దేవుడి మహిమ పొందాలని. ఆమేన్. మునిగిపోయిన నా జీవితం తల తీసిన యేసు తీరము, ఉన్నదయ్యా నీ నామము, ఇచ్చవయ్యా నీ జీవము. మునిగిపోయిన నా జీవితం తల తీసిన యేసు తీరము, ఉన్నదయ్యా నీ నామము, ఇచ్చవయ్యా నీ జీవము. అమ్మా, నా జీవితం అంటే ఎప్పుడు ఒక్కసారి మునిగిపోయి మునిగిపోయిన జీవితాన్ని యేసయ్య మరి తేలదీశాడమ్మ. మరి ఈ పాట దేవుడు ఎంతో కృపతో మరి నాతో రాయించాడమ్మా. దేవుడు దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. మోగపోయిన నా గుండెకు గానమిచ్చిన నీ శక్తితో, ఈ ప్రాణము నీదేనయ్యా, నాకున్న ఆశ నీవేనయ్యా. మునిగిపోయిన ఈ గుండెకు గానమిచ్చిన నీ శక్తితో, ఈ ప్రాణము నీదేనయ్యా, నాకున్న ఆశ నీవేనయ్యా. ఉన్నదయ్యా నీ నామము, ఇచ్చవయ్యా నీ జీవము. ఉన్నదయ్యా నీ నామము, ఇచ్చవయ్యా నీ జీవము. మునిగిపోయిన నా గుండెకు వేలతీసిన యేసు తీరము, మునిగిపోయిన నా హృదయము తెలతీసిన యేసు తీరము. అమ్మ, మోగపోయిన గుండె మరొకప్పుడు నా జీవితం, మోగపోయిన జీవితాన్ని మరి ఆయన గానమిచ్చి ఆయన.
ఆయన శక్తినిచ్చి అమ్మ, ఆయన ఊపిరిచ్చి, ఆయన ప్రాణం ఇచ్చి అమ్మ నాకు ఉన్న ఆశలన్నీ తీర్చాడమ్మ యేసయ్య. అమ్మ ఎంత గొప్ప దేవుడు అమ్మ యేసయ్య. అమ్మ ఉన్నదయ్యా నీ జీవము, ఇచ్చవయ్యా నీ గానము, ఇచ్చవయ్యా నీ నామము, ఉన్నదయ్యా నీ జీవము. ఆగిపోయిన ఈ పయనము నీ కృపతో నడిపించయ్యా. ఎంత దూరము వెళ్తానయ్యా, నీ తోడు కావాలి యేసయ్యా. ఆగిపోయిన ఈ పయనము కొనసాగించు నీ కృపతో. ఎంత దూరము వెళ్తానయ్యా, నీ తోడు నాకు కావాలయ్యా. ఉన్నదయ్యా నీ నామము, ఇచ్చవయ్యా నీ జీవము. ఉన్నద ఉన్నదయ్యా నీ నామము, ఇచ్చవయ్యా నీ జీవము. మునిగిపోయిన నా హృదయము తలతీసిన యేసు తీరము. మునిగిపోయిన నా హృదయము తలతీసిన యేసు తీరము. అమ్మ ఒకప్పుడు నా పయనం ఆగిపోయిన పయనం అమ్మ, ఒకప్పుడు ఎందుకు పనికిరాని జీవితం అమ్మ యేసయ్య కొనసాగించాడమ్మ ఆయన కృపలో. అమ్మ ఆయన నాకు తోడుంటే ఎంత దూరమైనా అమ్మ యేసుని కృపలో వెళ్తానమ్మా. ఎంత దూరమైనా అతను నాకు తోడు కావాలమ్మా. అమ్మ పరువు పోయినా మా ఊరిలో నిలబెట్టయ్యా నీ ఆత్మతో. నీ మహిమను నా పైనను కురిపించయ్యా యేసయ్యా. పరువు పోయినా మా ఊరిలో నిలబెట్టయ్యా నీ ఆత్మతో. నీ మహిమను నా పైనను కురిపించయ్యా యేసయ్యా.
ఉన్నదయ్యా నీ నామము, ఇచ్చావయ్యా నీ జీవము. ఉన్నదయ్యా నీ నామము, ఇచ్చావయ్యా నీ జీవము. అమ్మ మా ఊరిలో అమ్మ నా పరువంతా పోయినా అమ్మ మా ఊరందరూ నన్ను చిచ్చన్న అమ్మ మా ఊరందరూ ఎందుకు పనికిరాను అయినా సరే అమ్మ దేవుడు అమ్మ అమ్మ దేవుడు నిలబెట్టాడమ్మా. ఆయన ఆత్మతో నన్ను నిలబెట్టి ఆయన వాడుకుంటున్నాడమ్మా. అమ్మ దేవుడు ఎంత గొప్ప దేవుడమ్మ. అమ్మ ఉన్నదయ్యా నీ నామము, ఇచ్చావయ్యా నీ జీవము. ఉన్నదయ్యా నీ నామము, ఇచ్చావయ్యా నీ జీవము. మునిగిపోయిన నా జీవితం తలదీసిన యేసు తీరము. మునిగిపోయిన నా హృదయము తలదీసిన యేసు తీరము. మునిగిపోయిన నా హృదయము తలదీసిన యేసు తీరము. ఉన్నదయ్యా నీ నామము, ఇచ్చావయ్యా నీ జీవము. ఉన్నదయ్యా నీ నామము, ఇచ్చావయ్యా నీ జీవము. అమ్మా ఈ పాట దేవుడికి మహిమ కలుగును గాక. మరి ఈ పాటలన్నీ మరి వెలుగులోకి రావాలని మరి నా కోసం అందరూ ప్రార్థన చేసి ప్రతి ఒక్కరు చూసిన వారందరూ యేసునామంలో దీవించబడును గాక. ఆమేన్.